గోవిందా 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 గోవిందా
గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
కిట్టు పూజలు బాగా ఇటు. శ్రీ పూజిత.
ఏడుకొండలవాడ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆపద మొక్కలవాడ వడ్డీ కాసులవాడ గోవిందా గోవిందా.
నిర్మలాత్మని శాంతిదం.
గోవిందా
గోవిందా గోవిందా.
వెంకటేశాయ. Tirumala Tirupati దేవస్థానానికి ఇది 26వ బండి. Dwaraka Tirumala కూడా 26వ బండి. ఆ శ్రీశైలానికి పంపించమన్నాము, వాళ్ళు ఫస్ట్ తారీఖు పెడతానన్నారు. Dwaraka తిరుమలకి 26, తిరుమలకి 26.
తిరుమలకి మీరు ఎన్ని టన్నులు కూరగాయలు పంపిస్తున్నారండి?
ఇది 13 టన్నులండి బండి.
చిన్న తిరుపతికండి?
ఇది 4 టన్నులండి ఇప్పుడు.
అంటే మీరు ఎప్పుడెప్పుడు పంపిస్తుంటారండి ఆలయాలకి?
నెలకొక్కసారి అండి. ఇప్పుడు ఈ 3 సంవత్సరాల మట్టి నెలకొక్కసారి స్వామివారి బండి వస్తుంది. స్వామివారి బండిలోనే కూరగాయలు వెళ్తున్నాయి. మన దేవరగుంట, నూజివీడు వెంకటేశ్వర కోవిల్ దగ్గర నుంచి పరిసర ప్రాంతాల నుంచి కూరగాయలందరినీ సేకరించి స్వామివారికి ఇలా ఇది 26వ బండి పంపిస్తున్నామయ్యా.
ఇప్పుడు ఈ వాహనం మీరు పెట్టిందా లేకపోతే దేవస్థానం వాళ్ళు పంపారండి?
దేవస్థానం వాళ్ళదే, స్వామివారి బండి ఇది. దేవస్థానం ప్రతి నెల స్వామివారి బండే వస్తుంది.
అంటే ప్రతి నెల అవునండి. అంటే ఇట్లాంటి కార్యక్రమం మీరు చేయటానికి గల స్ఫూర్తి ఏంటండి?
అందరినీ ఆ స్వామి రక్షించేవాడు ఆయనే కాబట్టి ఆయనే మన నూజివీడు, దేవరగుంట పరిసర ప్రాంతాల మీద ఆ స్వామికి అనుగ్రహం ఉండి ఈ కూరగాయలు తీసుకుంటాం అనేది కూడా అనుగ్రహం ఆ స్వామి మన పరిసర ప్రాంతాల మీద ఉండి తీసుకుంటామే కానీ లేకపోతే కోటేశ్వర్లు ఉన్నారు, అక్కడి నుంచి అక్కడికి ఇచ్చేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇస్తే బండి ఇస్తే పంపిస్తాను అనేవాళ్ళు. కానీ ఆ స్వామి.